జై శ్రీరామ్, నేను మీరామ్. ఆడవాళ్ళ చేతికి మరొక అత్యాధునిక ఆయుధం వచ్చేసింది, షీ-బాక్స్. మీరు పనిచేసే చోట కావచ్చు, ఎక్కడైనా సరే ఆడవాళ్ళ పైన ఈ పాగలగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా లైంగిక వేధింపులకు గురి చేసినట్లయితే ఇది మీ చేతిలో ఒక ఆయుధం లాంటిదన్నమాట. కేవలం ఫోన్ చేయండి, మీరు మంచి రక్షణ పొందండి. ఇది స్పెషల్ సెల్, ఇది Shebox, the secret weapon. Hyderabad Security Council tweet చేసింది. ఈ ట్వీట్ను ఇక్కడ ఒక రెండు నంబర్లు ఇచ్చారు, నంబర్లు ఇక్కడ ఇస్తున్నా చూడండి, దీన్ని వాడుకోండి, వీలైనంతగా షేర్ చేయండి, దర్జాగా బ్రతకడానికి ప్రయత్నించండి. అన్యాయం జరిగిన తర్వాత, ఎప్పుడో రెండేళ్ల క్రితం జరిగింది, మూడేళ్ల క్రితం జరిగింది, అప్పటి నుంచి నేను భయపడి చెప్పలేకపోయినా, నా ఫ్యామిలీని బెదిరించిండ్రు, నన్ను బెదిరించిండ్రు అని చెప్పేసి రెండు మూడేళ్ల తర్వాత ఇలాంటి న్యూస్లు తీసుకొని వస్తున్నారు. కాబట్టి అట్లా కాకుండా ఇప్పుడు జరిగిందా వెంటనే కుక్క కాటుకు చెప్పు దెబ్బ వెంటనే కొట్టాలి. అదెందుకోసం దానికోసం అయితే ఇక్కడైతే ఒక మంచి వెపన్ అయితే అనుకోవచ్చు. ఇది షీ-బాక్స్. రెండు నంబర్లు ఇచ్చారు, మీరు దర్జాగా ఫోన్ చేయండి.